Hello viewers, welcome to our channel. కొంతమందికి సిగరెట్ తాగడం వల్లైనా లేదంటే వేరే ఇతర కారణాల వల్లైనా సరే పళ్ళనేవి పచ్చ కలర్లో ఉంటూ ఉంటాయి. అలాంటి వారు కనుక ఈ రెమెడీని యూజ్ చేసినట్లయితే మీ పళ్ళని వైట్గా మార్చుకోవచ్చు. టీత్ని క్లీన్గా ఉంచడానికి రెమెడీని చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. Coconut oil, salt, baking soda, lemon. ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. బౌల్లో మనం baking soda ని కొంచెం యూజ్ చేసుకుందాం. చూసారు కదండి, baking soda ని మనం కొంచెం మాత్రమే యూజ్ చేసుకోవాలి, ఇంతైతే సరిపోతుంది. సాల్ట్ని మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. కోకోనట్ ఆయిల్ని ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకుందాం. లెమన్ని మనం కట్ చేసుకొని ఒక టూ త్రీ డ్రాప్స్ని మాత్రమే దీంట్లో యూజ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని చక్కగా మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మీరు పళ్ళకి అప్లై చేసుకోవాలి. రోజు మీరు బ్రష్ ఎలా చేస్తారో అలాగే మీ బ్రే మీ టీత్ని వాష్ చేసుకోవాలి. ఇలా మీరు కంటిన్యూస్గా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం దీంట్లో యూస్ చేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఉండవు. సో మీరు ఈ మిశ్రమాన్ని రెగ్యులర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు వారానికి రెండు లేదా మూడు సార్లు యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ఒక నాలుగు వారాల పాటు కంటిన్యూస్గా చేయడం వల్ల మీ పళ్ళనేవి క్లీన్గా అవుతాయి. అలాగే మీ పళ్ళ మీద ఉన్నటువంటి పచ్చటి కలర్ కూడా తొందరగా తొలగిపోతుంది. దీంట్లో మనం కోకోనట్ ఆయిల్ అలాగే సాల్ట్, baking soda, లెమన్ని యూస్ చేసాం. ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే, అందులోనూ మన వంటింట్లో దొరికేటటువంటి ఇంగ్రీడియంట్సే కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మనం దీంట్లో సాల్ట్ని యూస్ చేసాం. సాల్ట్ని యూస్ చేయడం వల్ల మన పళ్ళ మీద ఉన్నటువంటి కలర్ని తొందరగా తొలగించడానికి సాల్ట్ బాగా యూజ్ అవుతుంది. అలాగే లెమన్లో సిట్రిక్ యాసిడ్ అనేది ఉంటుంది, అది మన పళ్ళ మీద ఉన్నటువంటి కలర్ని తొలగించడానికి బాగా యూజ్ అవుతుంది. చూసారు కదండి వ్యూవర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.